సంఘానికి, దేవుని బిడ్డలకి శ్రమలతో పోరాటం. నాకు ఏ శ్రమ లేదండి అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఒక్కళ్ళు కూడా ఉండరండి. ఇన్ని శ్రమలండి, ఇన్ని శ్రమలండి, తట్టుకోలేకపోతున్నామండి, ఓర్చుకోలేకపోతున్నామండి, సహించలేకపోతున్నామండి, ఎన్నన్ని భరించాలండి, ఎన్నన్ని పడాలండి. చాలామంది చెప్పే మాటలు అయ్యా, ఎంతవరకు పడాలండి ఈ బాధలో? కొంతమంది అంటారు, ఈ బాధ చూడలేను కానీ ప్రభువా, ప్రభువా నన్ను. శ్రమలు ఒక మనిషిని నలుపుతాయి, శ్రమలు ఒక మనిషిని డిప్రెషన్లో తీసుకెళ్ళిపోతాయి. సంఘమా, శ్రమలను చూచి భయపడేవాడిగా ఉండకూడదు, శ్రమను చూచి పారిపోయేవాడిగా ఉండకూడదు. శ్రమలను ఎదుర్కొని శ్రమలతో పోరాడి జయించుదువుగాక. మన పోరాటం ఎవరితో? శ్రమలతో పోరాడుదుముగాక, శ్రమలను జయించుదుముగాక, శ్రమల్ని ఓర్చుకుందుముగాక. ఎన్ని శ్రమలు వచ్చినా మొక్కబడి ధైర్యంతో నేను నిలబడతాను, శ్రమను జయిస్తాను, నా దేవుడు జయమిస్తాడు. ఈ శ్రమలు ఎన్న తగినవి కావు, ఈ శ్రమలను ఏమీ చేయలేవు అన్నొక్క తీర్మానం కలిగి విశ్వాసం నిలబడగలిగితే శ్రమల్లోంచి నువ్వు జయం పొందుదువుగాక, శ్రమలు ఓడిపోవునుగాక, జయాన్ని పొందుదువుగాక.
చేయలేవు. తీర్మానం కలిగితే పొందుదువుగాక. గాక గాక శ్రమలు
ఎన్ని శ్రమలైనా, ఎన్ని రకాల శ్రమలైనా, ఏ రూపంలో వచ్చినా, బైబిల్ ఒక మంచి మాట ఉంది, శ్రమలు ఎన్నదగినవి కావు,
వచ్చినా బైబిల్లో మంచి మాట, శ్రమలు తగినవి కావు.
కొంచెం కావనే శ్రమలు.
శ్రమలు ధైర్యం తెచ్చుకో, సహించు, ఎదిరించు, ఓర్చుకో,
ధైర్యం తెచ్చుకో, సహించు, ఎదిరించు, ఓర్చుకో. శ్రమలు వచ్చినప్పుడు పారిపోవద్దు, శ్రమలు వచ్చినప్పుడు ధైర్యంగా పోరాడుదువుగాక.
పారిపోవద్దు.